అమెరికాకు చెందిన సర్గాన్ సంస్థ తెలంగాణ విమాన నిర్వహణ, మరమ్మతుల పునరుద్ధరణ కేంద్రం, maintenance, repair and overhaul MRO నెలకొల్పనుంది. రాబోయే 3 నుంచి 5 ఏళ్లలో దశలవారీగా 1000 కోట్ల రూపాయల వరకు పెట్టుబడులు పెట్టేందుకు రాష్ట్ర ప్రభుత్వంతో సర్గాడ్ సంస్థ అవగాహన ఒప్పందం కుదుర్చుకుంది. ప్రపంచ ఆర్థిక వేదిక సదస్సులో భాగంగా దావోస్లో సర్గాడ్ సంస్థ వ్యవస్థాపకుడు, సీఈఓ శ్రీనివాస్ తోట గారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో సమావేశం. ఏరోస్పేస్, రక్షణ, ఆటోమొబైల్, అడ్వాన్స్డ్ మ్యానుఫ్యాక్చరింగ్ రంగాల్లో సంస్థకు విశేష అనుభవం ఉంది. ఎలక్ట్రానిక్స్, సెమీకండక్టర్లు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రంగాల్లో చేపడుతున్న కార్యక్రమాలను వేగవంతం చేసే దిశగా తెలంగాణ ప్రభుత్వం దావోస్లో కాలిఫోర్నియాకు చెందిన బ్లేజ్ సంస్థతో అవగాహన ఒప్పందం కుదుర్చుకుంది. క్లీన్ ఎనర్జీ రంగంలో తెలంగాణ మరో ముందడుగు వేసింది. సుమారు 6,000 కోట్ల రూపాయల పెట్టుబడితో స్మాల్ మాడ్యూల్ రియాక్టర్ ఎస్ఎంఆర్ ఆధారిత విద్యుత్ ప్రాజెక్టు అభివృద్ధికి స్లోవేకియాకు చెందిన న్యూక్లియర్ ప్రొడక్ట్స్ సంస్థ ముందుకు వచ్చింది. ఈ మేరకు రాష్ట్ర ప్రభుత్వానికి ఆ సంస్థ ఎక్స్ప్రెషన్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఏఐ సమర్పించింది. దావోస్లో జరుగుతున్న ప్రపంచ ఆర్థిక వేదిక 2026 సమావేశాల సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి న్యూక్లియర్ ప్రొడక్ట్ సంస్థ ప్రతినిధులతో భేటీ అయ్యారు. సమావేశంలో IT, పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు, రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి, IQ capital group chairman doctor John జోబెక్, group CEO director Anil Kumar Banisetti పాల్గొన్నారు. దావోస్ వేదికగా తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా Next Gen Life Sciences Policy 2026 ఆవిష్కరించింది. రాష్ట్రంలో ప్రస్తుతం 2000 పైగా లైఫ్ సైన్స్ కంపెనీలు, 250 పైగా యుఎస్ఎఫ్డిఏ ఆమోదిత తయారీ కేంద్రాలున్నాయి. ప్రపంచ వ్యాక్సిన్ ఉత్పత్తిలో దాదాపు మూడో వంతు వాటా
తెలంగాణదే. ఈ నేపథ్యంలో Next Gen Life Sciences Policy 2026-30 కేవలం ఉత్పత్తుల పరిమాణాలను పెంచుకోవడమే కాకుండా విలువల ప్రమాణాలు పెంపొందేలా మరిన్ని ఆవిష్కరణలు
కేంద్రంగా పాలసీలో చేర్చారు.